వెంకపల్లి సైదాపూర్ మండలంలోని బొమ్మకల్లు గ్రామము. ఈ బొమ్మకల్ గ్రామ సంబంధించిన చాలా పెద్ద చెరువు ఇక్కడ ఉంది. ఇది మండలంలో ఉన్న మొత్తం 92 చెరువులలో ఇది అతిపెద్ద చెరువు. ఈ చెరువు సంబంధించిన ఈ గ్రామంలో సర్వే నెంబరు 98లో ఉంది. ఆ సర్వే నెంబర్ ప్రకారము చెరువు యొక్క శిఖం విస్తీర్ణము 135 ఎకరాలు. ఈ 135 ఎకరాల శిఖానికి సంబంధించిన దాదాపు ఒక మీటర్కు పైన మత్తడి ఎత్తు పెంచడం వల్ల ఈ శిఖం వెనుక ఉన్న భూములు Raikal సంబంధించిన, Bommakal సంబంధించిన దాదాపు 270 ఎకరాల భూమి అదనంగా మునుగుతుంది. కేవలము 139, 135 ఎకరాలు మునగవలసిన భూమి కాస్త ఏంటంటే 270 ఎకరాలు అదనంగా బ్యాక్ వాటర్ ఒకటి మునిగిపోతుంది. చాలా చోట్ల, చాలా గ్రామాలలో, జిల్లాలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ అనేక చోట్ల చెరువు శిఖానికి సంబంధించిన భూములను ఇతరుల ఆక్రమణకు గురైనది మనం చూస్తాం. కానీ బొమ్మకల్లు విచిత్రం ఏంటంటే ఈ బొమ్మకల్లు చెరువే ఇతర రైతుల యొక్క భూముల ఆక్రమణ కింద పోతుంది. దీనికి అధికారులకు సంబంధించిన చాలా తీవ్రమైన నిర్లక్ష్యం వహిస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. గత 6 సంవత్సరాలుగా ఈ గ్రామ రైతాంగం అధికారుల చుట్టూ తిరుగుతున్నారు, కలెక్టర్ చుట్టూ తిరుగుతున్నారు. అయినప్పటికీ కూడా స్పందన లేదు. ఏదైతే FTL లెవెల్కు ఫుల్ ట్యాంక్ లెవెల్ కన్నా అదనంగా మత్తడి ఎత్తు పెంచారో ఈ మత్తడి ఎత్తును తక్షణం తగ్గించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే బొమ్మకల్లు అట్లాగే Raikal సంబంధించిన రైతులతోటి అన్ని రకాల ఆందోళన పోరాటాలకు కూడా మేము సిద్ధమవుతున్నాం. అంటే ఇటు వందలాది ఎకరాలకు సంబంధించిన సాగుకు యోగ్యం కాకుండా ముప్పు తోటి, ఈ ముంపు వల్ల అటు పంటలు రెండు ఫసలు సంబంధించిన నష్టపోతున్నారు. ఏటా దాదాపు ఎంత లేదన్నా కూడా ఒక ఎకరం పైనే దాదాపు ఏటాకు సంబంధించిన ఒక సంవత్సరానికి 40,000 నుంచి 50,000 వరకు పెట్టుబడులు పోగా మిగులు సంబంధించిందే నష్టం అనేది జరుగుతుంది. అది దీంతో పాటు అటు ఇతర పశుగ్రాసానికి కానీ వీటన్నిటికి కూడా ఇబ్బందులు అవుతున్నాయి. వీటిని వెంటనే ఈ అదనమైన ఎత్తు అయితే అనాలోచితంగా ఒక ప్లాన్ లేకుండా ఈ చర్యలు చేపట్టారో, మత్తడి పెంచారో మత్తడి ఎత్తును తగ్గించాలని చెప్పి సందర్భంగా మేము అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం.